హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి, ఈ రోజు అయితే పెళ్ళుందండి మా రిలేటివ్స్ది. సో అందుకనే ఈ శారీ వేర్ చేశాను. ఈ శారీ ఆల్రెడీ చూశారు, బట్ ఒక్కొక్క ఫంక్షన్ తగ్గట్టు వేస్తానండి. ఇది వరకు నేను డాడీ సైడ్ వాళ్ళ ఫంక్షన్కి వేశాను, అక్కడ వాళ్ళు చూసేశారు. ఇప్పుడు మమ్మీ సైడ్ వాళ్ళ ఫంక్షన్ అనమాట. అది కూడా మా మదర్ సైడ్ వాళ్ళ అన్నయ్య మనవరాలు. సో ఆ పెళ్ళికైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఎలా చేస్తున్నారు ఏంటి, పెళ్ళంటే హడావుడి మామూలుగా ఉండదు కదా. సో అక్కడికి వెళ్ళాక కూడా మీకు చూపిస్తాను ఎలా చేశారేంటి అని. అండ్ ఈ ట్రెండింగ్ అండ్ జనరేషన్, ఈ జనరేషన్ తగ్గట్టు పెళ్ళిళ్ళు కదండి ఇప్పుడు అన్నీ. మనం పాతకాలంలో ఎలా చేసామో వాటికి అలానే చేస్తూ కొంచెం కొత్త కొత్తగా యాడ్ చేస్తూ ఉన్నారు కదా. ఏ జనరేషన్ కొద్దీ అన్నీ మారిపోతూ ఉంటాయి. సో ఈ జనరేషన్లో పెళ్ళిళ్ళు ఎలా ఉన్నాయో కూడా చూసేద్దాము. ఇప్పుడైతే మనం పెళ్ళికి వెళ్ళిపోదాము. వెళ్ళిపోయి అక్కడ ఏమేం చేస్తున్నారో మీతో మ్యాక్సిమం షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాము. నా శారీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అండ్ నేను రెడీ అయిన విధానం అంటే నేనేం రెడీ అవ్వలేదు, జస్ట్ లిప్స్టిక్ ఒకటే వేశాను. సో ఇదొకటి ఎప్పుడు తెలిసిందే కదా, కామన్. ఇంక ఇంతకు మించి నేనేం చేయను. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం, ఇప్పటికే చాలా టైం అయిపోయింది.
చెప్పాను కదండి, ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇప్పుడే. ఇంకా మా వాడు చూసారు కదా, పొద్దున్నే లేచామండి. లేచాక రెడీ అయ్యి వెంటనే స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే ముహూర్తం మార్నింగ్ ముహూర్తం, అది కూడా టెన్ థర్టీ అలా ముహూర్తం అనమాట. ఇప్పుడు ట్రావెలింగ్ కూడా చాలా ఎక్కువసేపే, నియర్ బై టూ అవర్స్ అనమాట.
ఏంటి అప్పుడే డ్రెస్ మార్చేసావా?
సో అందుకనే ఇంత ఫాస్ట్గా లేచి రెడీ అయిపోయి అందరం అందరినీ పికప్ చేసుకొని అందరం కలిసి వెళ్తున్నాం.
అన్షు
అంటే ఫ్యామిలీ ఫంక్షన్ కదండి, సో అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ అయితే వెళ్ళే వాళ్ళం మేము.
ట్రైన్ బ్యాచ్,
అండ్ వచ్చేటప్పుడు కూడా మారచ్చు, మారకపోవచ్చు.
నేను కూడా ట్రైన్ బ్యాచ్.
ఇప్పుడైతే బయలుదేరిపోయాము. అది కూడా బ్యారేజ్ దాకా వచ్చామన్నమాట. సో బ్యారేజ్ కూడా చూపిస్తున్నాను, ఎక్కడి దాకా వచ్చామేంటి అనేది. ఇంకా అలా మేము జర్నీ స్టార్ట్ చేశాక సాంగ్స్ పాడుకుంటూ అలా టైం పాస్ చేసి వచ్చేయడం అయితే వచ్చేసాము. అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యామండి. అంటే ఈ ఫంక్షన్ హాల్ ఎక్కడ ఏంటని తెలియక కొంచెం కన్ఫ్యూజ్ అయ్యి అక్కడే ఒక రెండు రౌండ్లు తిరుగుతూ ఉన్నాం అనమాట. ఫైనల్లీ మన ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. మా బుజ్జిగాళ్ళు ఇదిగోండి రెడీ అయ్యారు. ఇందాక ఒక డ్రెస్లో ఉన్నాడు మా వాడు, అండ్ ఇప్పుడు ఒక డ్రెస్లో ఉన్నాడు. అంటే వాడికి కంఫర్ట్గా ఈ డ్రెస్ ఉంటుందంట. అండ్ మా అంశుగాడు ఏదేస్తే ఆ టైప్లో వేయాలని చెప్పి మళ్ళీ గోల పెడతాడని అది కూడా పక్కన పెట్టుకున్నాను సేఫ్ సైడ్లో. సో రాగానే మొదలెడతారు కదా పిల్లలు, సో వేసేసాను అనమాట. ఇంకా మేమైతే వచ్చేసాము. ఇక్కడ మా పిల్లలతో దిగుతున్నవాడు మా వదిన వాళ్ళ అబ్బాయి, అండ్ పక్కన మా చిన్ను గారితో పట్టుకొని దిగినవాడు మా మావయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. వీళ్ళందరూ అమ్మ సైడ్ వాళ్ళండి. మావయ్య అంటే సొంత అన్న కొడుకు. సో ఇంకా మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం. అందరూ వెళ్ళిపోయారు. నేనైతే వీడియో తీసుకుంటూ ఇక్కడ ఆగిపోయాను అనమాట. అందుకనే లేట్ లేట్గా అయిపోతుంది అని చెప్పి లోపలికి వచ్చేసాను. ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే మా వదిన వాళ్ళ అమ్మాయిలు వీళ్ళిద్దరూ. సో వాళ్ళ హడావుడి వాళ్ళది. అంటే ఇంకా అందరూ అక్క చెల్లెలు కదండి, పెళ్లి కూతురు అందరూ వాళ్ళందరూ అక్క చెల్లెలు. సో అందుకని ఎవరి హడావుడిలో వాళ్ళు ఉంటారు కదా, ఇంకా పక్కన పట్టించుకునే టైం కూడా ఉండదు. ఎందుకంటే ఆ హడావుడి తెలిసిందే కదండి, పెళ్లి హడావుడి అంటేనే మామూలుగా ఉండదు. సో ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు. మేమైతే వచ్చి అందరితో మాట్లాడి ముచ్చట్లు పెట్టే ఇదిలో ఉన్నాం అనమాట. ఇదిగోండి ఫంక్షన్ హాల్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఎవరెవరు ఎంతమంది వచ్చారో కూడా ఒకసారి లుక్ వేపిస్తున్నాను. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకున్న ఇలా అక్షంతలు ఇస్తున్నారు కదా, ఆ అక్క మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అనమాట. అమ్మ వాళ్ళ సొంత అక్క కూతురు. సో ఇంకా అందరూ ఉన్నారండి. ఇంకా ఒక్కొక్కరిని చెప్పుకుంటూ పోతే ఇంకా వస్తానే ఉంటారనమాట. అంటే అందరు రిలేటివ్సే కదా, అందరూ అయినోళ్లే, బాగా అయినోళ్ళు. సో అందుకని ఇంకా చెప్తా ఉంటే వస్తూ ఉంటారు అని చెప్తున్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇదిగోండి బ్యాక్ సైడ్ కూర్చున్నాడు. ఇంక నేనైతే వీడియో మొత్తం తీస్తూ కొంచెం అక్షంతలు కూడా ఇస్తున్నాను అనమాట. అక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా మేము వచ్చింది కూడా టెన్ ట్వంటీ కల్లా రీచ్ అయ్యాము. సో కరెక్ట్గా జీలకర్ర బెల్లం పెట్టే టైంకి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అండ్ ఫంక్షన్ హాల్ డెకరేషన్ మొత్తం చూపిస్తున్నాను. ఇంకా జీలకర్ర బెల్లం పెట్టుకున్నాక అక్షింతలు అయితే వేస్తారు కదండి, ఆశీర్వాదం చేస్తారు కదా. సో అందరూ వెళ్ళి ఎవరి ఆశీర్వచనలు వాళ్ళు ఇస్తున్నారు. నేనైతే చిన్న చిన్న వీడియో క్లిప్పులు తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే స్క్రీన్ ఒకటి పెట్టేశారు, అందరికీ అడ్డం కదండి. ఇప్పుడు అక్కడ అందరు ఫోటోగ్రాఫర్స్ ఆ ఫొటోస్ వీడియోలో ఎక్కువైపోతున్నాయి, అక్కడ కనపడకుండా అయిపోతుంది అనమాట. అందుకే ఇక్కడ చక్కగా స్క్రీన్ ఒకటి అరేంజ్ చేసుకున్నారు. అందరం ఇక్కడ చూసుకోవచ్చు ఈజీగా. అండ్ అక్కడ ఏం జరుగుతుంది ఏంటనేది చక్కగా క్లియర్గా క్లారిటీ కనపడడానికి ఇలా పెట్టుకున్నారనమాట. సో జనం కూడా బాగా వచ్చారండి. మా వదిన బాగానే పిలిచారు, అందుకని బాగా వచ్చారు. ఇంకా ఇదైతే తెలిసిందే కదండి, మా మావయ్య వాళ్ళ అమ్మాయి. చాలా వీడియోస్లో కూడా చూసుంటారు అండ్ రీల్స్లో కూడా చాలా మంది చూసే ఉండుంటారు. మా మేనమామ కూతురే, సో అందుకని స్పెషల్గా తీస్తున్నాను అనమాట. అంటే తీయకపోతే కూడా ఊరుకోదులేండి, అందుకని తీస్తున్నాను. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇంకా అక్క మొదలెట్టింది మాట్లాడడం. అందరూ అయినోళ్ళు కాబట్టి గోలగోలే కదా, ఇంకా అందరితో కబుర్లు చెప్తూ అందరినీ కవర్ చేసుకుంటూ ఇంకా నేనైతే ఒకసారి మాట్లాడడం అయిపోయాక ఇలా వీడియో క్లిప్స్ అయితే తీస్తున్నాను. మరి అందరు కవర్ అవ్వాలి కదా, ఒకరిని తీసి ఒకరు తీయకపోతే బాగోదని నేనైతే కవరింగ్ టైంలో ఉన్నానన్నమాట. ఇప్పుడైతే పెళ్లి కూతురుని చూపించేస్తున్నాను క్లారిటీగా. ఇదిగోండి మా పెళ్లి కూతురు అండ్ పెళ్లి కొడుకు కూడా ఉన్నాడు. బట్ పెళ్లి కొడుకు అటు సైడ్ ఉన్నాడు కదా, ఇంకా అటువైపు వెళ్ళడం నాకు కుదరదు.
వెళ్ళినా అంత క్లారిటీగా నేనైతే తీయలేను. సో తీసినంత వరకు తీస్తున్నా. ఇప్పుడు అక్షింతలు వేస్తున్న ఆవిడ పెళ్లి కూతురు అమ్మ అనమాట, మా వదిన. అండ్ పక్కన ఉన్నవాడు పెళ్లి కూతురికి తమ్ముడు అనమాట. సో వదినకి కొడుకు. సో వీళ్ళందరూ ఫొటోస్ దిగుతున్నారు. అక్కడ వచ్చిన వాళ్ళు వచ్చినట్టు చెప్తున్నానండి. పెళ్లి కూతురు ఎలా ఉంది అండ్ వాళ్ళ కాస్ట్యూమ్స్ కానీ అక్కడ డెకరేషన్ పార్ట్ కానీ ఎలా ఉంది ఏంటి అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. అండ్ ఈ పాపను కూడా చాలా మంది చూసే ఉండి ఉంటారు, అంటే రీల్స్లో వాటిలో ఎక్కడన్నా తగిలి ఉండొచ్చు, maybe or may not be, నాకు తెలీదు. ఒకవేళ చూసుంటే నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి ఎవరన్నా చూసారా లేదా అనేది. అండ్ వీళ్ళ పేరు కూడా ఎలా ఉందా అనేది చెప్పండి, ఎందుకంటే నేను పేరు అంటే అబ్బాయిని చూపించలేదు కదండి అంత క్లారిటీగా, బట్ ఇక్కడ ఈ స్క్రీన్లో అయితే చూపించేస్తాను. ఒకవేళ మీ అందరికి ఎలా ఉంది అంటే పెళ్ళి ఆ డెకరేషన్ ఆ పెళ్ళికి వచ్చిన అందరూ ఎలా ఉందో అనేది కూడా నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి. ముందైతే ప్రీ వెడ్డింగ్ షూట్ అవి ఉంటాయి కదండి, ఇవన్నీ అవే ప్రీ వెడ్డింగ్ షూట్స్. ఇవి కామన్ కదా, కంపల్సరీ, కామన్ కూడా కాదు కంపల్సరీ అయిపోయినాయి. సో వీళ్ళు కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ తీసుకున్నారు. అలాగే పోస్ట్ వెడ్డింగ్ కూడా ఉంటాయి కదండి, మరి వీళ్ళు మనకు తెలియదు ఇంకా ఏంటి అనేది. ప్రజెంట్ అయితే ప్రీ వెడ్డింగ్ షూట్ అవన్నీ అక్కడ స్క్రీన్లో పెట్టారు. సో అక్కడేమో ఆశీర్వాదాలు జరుగుతున్నాయి కదా, అక్కడ ఆ అరేంజ్మెంట్ ఉంది, ఇక్కడ మాత్రం ఇవి పెట్టారు. సో నేను అన్నీ ఒక్కొక్కటి కవర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు మా అన్నయ్యలండి, సొంత అమ్మకి సొంత అక్క కొడుకులు అన్నమాట. ఇందాక కూతురు చూపించాను కదా, వాళ్ళ అన్న అన్న తమ్ముళ్ళు వాళ్ళందరూ వచ్చారు. సో మాకు అన్నయ్యలు అండ్ మా అక్క అనమాట. ఇంక వీళ్ళందరూ మా బాగా రిలేటివ్సే. సో ఇంకా అందరూ బ్లడ్ రిలేషన్సే కదండి, తెలిసిందే కదా. ఇదిగోండి ఫైనల్లీ మీకైతే పేరుని అయితే చూపించేశాను. ఇదైతే ఎంగేజ్మెంట్ అండి. ఎంగేజ్మెంట్ అప్పుడు ఎలా దిగారు అండ్ వాళ్ళ కాస్ట్యూమ్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చూపించడానికి జస్ట్ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. అప్పుడు ఎలా చేశారు అనేది. ఇవన్నీ కొంచెం ట్రెండీగా ఈ జనరేషన్ తగ్గట్టు తీశారు కదా. నేను ముందే చెప్పాను కదా ఎలా చేస్తారు అని చెప్పి ముందుగానే ఒక హింట్ అయితే ఇచ్చాను కదా. సో ఇలా వీళ్ళు అరేంజ్ చేసుకున్నారనమాట. అండ్ కాస్ట్యూమ్స్ కూడా సేమ్ కలర్ కాంబినేషన్స్, ఆ వెనకాల డెకరేషన్ అవన్నీ కూడా కొంచెం చూసుకొని చేసుకుంటా ఉంటారు కదా ఈ జనరేషన్ వాళ్ళందరూ. సో ఇదొక మెయిన్ పాయింట్. ఎవరికైనా ఇలాంటివి నచ్చుతాయి కదా, చాలా వరకు నచ్చుతాయి కంపల్సరీగా. ఇలా ఎవరన్నా అరేంజ్ చేసుకోవాలన్నా ఒకవేళ పెళ్ళిళ్ళు కాబోయే వాళ్ళకి ఇలాంటివన్నీ చిన్న చిన్నవి యూజ్ అవుతాయని చెప్పి నేను ఈ చిన్న క్లిప్లు అయితే పెట్టి మీ అందరికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా హడావుడి మాదే, అందరితో మాట్లాడుకుంటూ ఇంకా ఈ టైమే కదండి కలిసేది. సో మామూలుగా అయితే ఎవరం కలవం కదా, పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అంటేనే ఎవరైనా కలిసేది. ఈ అమ్మాయి మా వదిన వాళ్ళ కోడలు. సో తను కూడా ఒక చిన్న క్లిప్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఈ అక్క వాళ్ళు చాలా ఇయర్స్ అయిపోయిందండి వీళ్ళని చూసి, అసలు గుర్తుపట్టలేనట్టు ఉన్నారు. బట్ వాళ్ళని కూడా మాట్లాడేసాము, అయిపోయింది. ఇంకా పెళ్ళి స్టార్ట్ అయ్యాక తెలిసిందే కదా, టైం తెలీదు. అలాగే డ్రెస్సెస్ చేంజ్ చేసుకోవడం వరుసగా ఆ ముహూర్తం దాటేసరికి అన్నీ కంప్లీట్ అయిపోవాలి కదా. ఇంకా వైట్ శారీతో అయితే వచ్చేసింది తలంబ్రాల చీరతో.
మరి ఇంకా స్టార్ట్ అయిపోయింది అనమాట ప్రోగ్రామ్. చీర కూడా చాలా బాగుంది, అబ్బాయి అమ్మాయి కూడా చాలా బాగున్నారు కదా. అలాగే వాళ్ళ మేకప్ కానీ అంటే కొంచెం నీట్గా రెడీ అవ్వడం కానీ అవి కూడా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే వాళ్ళు రెడీగా కూర్చుని పోయారు. ఇంకా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ ఉన్నారంటే అబ్బాయి తరపున అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ రిలేటివ్స్తో ఫోటోలు దిగుతున్నారు. నేను అప్పుడే వచ్చానండి. ఇంకా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకుంటున్నాను పైకి వచ్చి, ఎందుకంటే మా సిస్టర్ కూడా వస్తున్నారు అక్షంతలు వేయడానికి. అలాంటి చిన్న చిన్న బిట్స్ మిస్ అవ్వకూడదని చెప్పి పైకి వచ్చేసి ముందైతే వాళ్ళని వీడియో తీసేస్తున్నాను అనమాట. తర్వాత నన్ను కూడా తీయమని, ఇప్పుడు దాకా నేను తీయడమే కానీ మరి నన్ను కూడా ఎవరైనా తీసే వాళ్ళు ఉండాలి కదా. అలా నేను కూడా అందరినీ కొంచెం అంటే అందరిని అడగనండి, మా సిస్టర్ని మా బ్రదర్ ఉంటే మా బ్రదర్ని అడుగుతాను, అంటే వీడియో తీయండి అని చెప్పి అందరిని అడగము. సో మా అక్కని నేను తీసాను, మా అక్క నన్ను తీస్తున్నారు అనమాట. సో మేమిద్దరం ఇలాగ వచ్చాము. సో అక్క కూడా చిన్న వీడియో క్లిప్ అయితే తీసేసింది. అక్కడ తీయడం చాలా కష్టమైపోయిందండి, ఎందుకంటే ఫోటోగ్రాఫర్స్ వీడియోగ్రాఫర్స్ అందరు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనం ఉండి వీడియో తీయాలంటే చాలా టఫ్. అందులో వాళ్ళు కొంచెం అడ్లేగండి, అటు వెళ్ళండి ఇటు వెళ్ళండి అని గోల గోల పెడతారు. సో ఆ మాత్రం అంత వీడియో తీసుకోగలిగామంటే మేము గ్రేటే. ఇంకా భోజనాల సెక్షన్కి వచ్చేసాము. ఇక్కడైతే బఫెట్ సెట్ పెట్టలేదండి, జస్ట్ మనం ఎప్పుడు నార్మల్గా ఉండే సిట్టింగ్సే పెట్టారు. అందుకని లేట్ లేట్ భోజనాలు కూడా అక్కడ వెయిటింగ్ చేయాల్సి వచ్చింది చాలాసేపు. ఇప్పటికే నేను డల్ అయిపోయాను చూసారా, ఫస్ట్ ఉన్నంత ఎనర్జెటిక్గా కూడా లేకపోయాం, ఎందుకంటే ఇంకా పెళ్ళి కూడా అయిపోయింది కదండి. సో అంటే అయిపో వచ్చింది, అవ్వలేదు. ఇంకా మెయిన్ ఉంగరాలు ఉంగరాలు ఉంటాయి కదండి తీయడం, అవి ఉంటాయి కదా మెయిన్. నాకైతే అది బాగా ఇష్టం, ఎవరిదైనా కంపల్సరీగా చూస్తాను. సో ఇప్పుడైతే భోజనాలకు వచ్చేసాము. ఈ భోజనాలు అయ్యాక ఆ ప్రోగ్రామ్ ఉంటుంది, అంటే ఈలోపు జరుగుతూ ఉండుంటుంది ఉంటుంది. మేమైతే తినడానికి వచ్చేసాము, తినేసి కంప్లీట్గా వెళ్దామని. భోజనాలు కూడా చాలా బాగున్నాయి. ఫైనల్లీ ఆ టైం రానే వచ్చింది, తలంబ్రాలు పోసుకునే టైము. ఇది కూడా చాలా బాగా జరిగిద్ది కదండి ఎక్కడైనా.
మెయిన్ అందరికీ ఇష్టమైన ఈ తలంబ్రాల హడావిడైతే స్టార్ట్ అయిపోయింది.
అందులో.
సో మేము తిని వచ్చాకే స్టార్ట్ అయింది కాబట్టి ఇది కూడా చూడగలిగాము. సో అన్నీ కవర్ చేసేసినట్టే. మీకు కూడా పెళ్లి మొత్తం చూపించడానికే ట్రై చేస్తున్నాను. ఉన్నంత వరకు అయితే మ్యాక్సిమం షేర్ చేస్తానన్నమాట. నా దగ్గర ఉన్నంత రికార్డ్ అంతా మీకైతే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే తలంబ్రాలు స్టార్ట్ అయినాయి. ఇంకా అసలు ఆ పంతులు గారిని మెచ్చుకోవచ్చండి. ఒకప్పుడు పెళ్ళిళ్ళంటే టైంకి ఫాస్ట్ ఫాస్ట్గా అసలు ఆ టైంకి పెట్టామా లేదు అంటే జీలకర్ర బెల్లం పెట్టించారా లేదా, అలాగే పెళ్ళిళ్ళు ఎంత ఫాస్ట్గా టైంకి పం చేసేసి పంపించేసేవాళ్ళు. బట్ ఇప్పుడు రోజుల్లో పంతులకు కూడా పనే పని, వాళ్ళు ఎంతసేపు కూర్చుంటే వీళ్ళు అంతసేపు కూర్చోవాలన్నట్టు. అండ్ వాళ్ళ ఈ పనులన్నీ అయ్యేదాకా మన పంతులు కూడా కంపల్సరిగా ఉండాల్సిందే. కొంతమంది పంతులకి విసుగ్గా ఉంటుంది, కొంతమంది మాత్రం ఓపిగ్గా చేస్తారు. అలాంటి ఓపిగ్గా చేసే పంతుల్లో ఇక్కడ చేసే పంతులు కూడా ఒకరనమాట. ఎందుకంటే చాలా టైం కూర్చున్నారండి, చాలా టైము చేశారు కూడా. సో మేమైతే ఎప్పుడు వెళ్దాం వెళ్దాం అనుకుంటూ మేము కూడా పెళ్ళంతా అయ్యి అందరూ వెళ్ళిపోయేదాకా మేము వెళ్ళలేదన్నమాట. ఎప్పుడో ఊరికి ముందు సరే వెళ్దాము అనుకున్నాము, బట్ మొత్తం అయ్యేదాకా మేము కూడా అక్కడే కూర్చున్నాం అనమాట.
సో ఇంకా ఫైనల్గా ఈ తలంబ్రాల సెక్షన్ కంప్లీట్ అవుతా ఉంది. అక్కడ చూపిస్తున్నాను, అందుకే స్క్రీన్లో అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూపించిన పెద్దగా ఏం కనబడట్లేదండి. ఎందుకంటే ఒకళ్ళే కనపడతారు, మన ఎదురుగుండా ఉన్న ఎవరైతే ఉంటారో ఎయిదర్ పెళ్లి కూతురు ఆర్ పెళ్లి కొడుకు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒకళ్ళే కనబడుతున్నారు నేను కవర్ చేసేటప్పుడు. బట్ ఇక్కడ స్క్రీన్లో అయితే ఇద్దరు కనబడుతున్నారు అనమాట. అందుకే స్క్రీన్ వరకు నేను రికార్డ్ చేసి చూపిస్తున్నాను. సో ఫైనల్గా నేను కూడా నన్ను కూడా ఒకళ్ళు తీసారండి. తీసిన చిన్న క్లిప్ను కూడా నేను యాడ్ చేసుకున్నాను అనమాట. ఇది నా శారీ అండ్ నేనైతే అలా తిరుగుతూ ఉన్నాను, ఏం జరుగుతుందా ఏంటా అని. అండ్ మెయిన్ హడావుడి ఏంటి అంటే పిల్లలు అటు ఇటు పరిగెడతానే ఉన్నారండి. వచ్చిన దగ్గర నుంచి ఫంక్షన్లో వెళ్ళేదాకా ఏదో ఒక హడావుడి, అంటే గోల గోల చేస్తారు కదా పిల్లలంటే. అందులో ఇలాంటి ఫంక్షన్ హాల్స్ వచ్చినప్పుడు బాగా ఆడతారు. మా వాడు అను అక్క వాళ్ళ బాబు, ఇంకా పిల్లలు చాలా మంది ఉన్నారండి. సో వాళ్ళందరితో అటు ఇటు పరిగెడుతూ ఆడుతూ ఉంటే మధ్య మధ్యలో వాళ్ళని కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి కదా. సో అటు ఇటు నేను కూడా తిరుగుతున్నాను అనమాట. ఇలా తిరుగుతూ ఇంకా ఇక్కడ ఒకసారి పెళ్లి కూడా చూసుకుంటూ ఒక చిన్న వీడియో క్లిప్స్ తీసుకుంటూ ఎంత చేసామన్నమాట ఈరోజంతా. ఇక్కడ ఏదో కొంచెం స్పెషల్గా చేద్దామని చెప్పి అందరు నుంచున్నారు. ఆ అమ్మాయిలు అందరు నుంచొని అక్కడ పువ్వులు ఇచ్చారనమాట. ఆ పువ్వులు ఒకేసారి ఇసిరేయడం అంటే పైకి ఎగరేస్తారు కదా, అలా ఏమన్నా ప్లాన్ చేసినట్టున్నారు. బట్ అక్కడ నుంచి చూపిస్తే తెలియదేమో అని చెప్పి మళ్ళీ స్క్రీన్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా అన్ని గట్టి మేళం అలాంటివన్నీ ఉంటాయి కదండి మేళాలు, అవన్నీ సౌండ్స్ అయితే బాగా ఉన్నాయి. అలాగే సాంగ్స్ కూడా పెట్టారు. బట్ అవన్నీ నేను పెడితే మళ్ళీ కాపీరైట్ వస్తుందని చెప్పి ఓన్లీ వాయిస్ ఓవర్ వేస్తున్నాను అనమాట మ్యాక్సిమం. సో ఇప్పుడైతే వాళ్ళైతే అందరు రెడీగా ఉన్నారు, రెడీ అవుతున్నారు. అక్కడ కౌంటింగ్ ఇస్తున్నారండి numbers one two three or three two one అలా కౌంటింగ్ నెంబర్స్ చేస్తున్నారు. ఎందుకంటే ఒకేసారి అందరు వేయాలి కదా పైకి ఎగరేస్తే, అవి ఫొటోస్ కానీ వీడియోలో కరెక్ట్గా రావాలని చెప్పి వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు అనమాట. నేను ఆ వీడియోని చాలాసేపు కవర్ చేస్తున్నాను, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని చెప్పి. బట్ మ్యాక్సిమం ట్రై చేశాను. ఇంకా నాకైతే ఓపిక లేదండి, అప్పటికే నాకు ఫుల్ నీరసం అయిపోయాను. ఇంకా అంతకు మించి చేయలేక ఉన్నంత వరకు తీసేసి ఇంకా వెళదామని రెడీ అవుతున్నాం. అందరికీ బాయ్ బాయ్లు చెప్పాలి కదా, సో ఇప్పుడు నుంచి స్టార్ట్ చేస్తే అప్పటికి వెళ్తాం అనమాట. సో వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు, మా పనులు మేము ఉన్నాము. ఇది అండి ఈరోజు ఇంత బాగా జరిగినట్టు పెళ్ళైతే. అదిగోండి ఆల్రెడీ చెప్పేశాను కదా, పువ్వులు ఎలా ఎగరేయడం, అలాగే వాళ్ళు చూశారు కదా అలాంటి పోజెస్ ఇవ్వడం ఇలాంటివి జరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు ఇవన్నీ కామన్ కదండి. ఒకప్పుడు అంటే అసలు పక్క పక్కన కూర్చోడానికి ఎంత ఇదిగా ఫీల్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. జనరేషన్ మారుతున్న కొద్దీ, టెక్నాలజీ మారుతున్న కొద్దీ అందరూ మారుతున్నారనమాట. ఇంకా మా పిల్లలు చూశారు కదా, చెప్పాను కదా అటు ఇటు అటు ఇటు పరిగెడతానే ఉన్నారని. ఇంకా వాళ్ళ గోల వాళ్ళదే అండి. నాకు వీడియోస్ ఇంకొంచెంసేపు ఉందా అని అంటానే ఉంటారు పిల్లలైతే, ఎందుకంటే ఆటల్లో పడ్డాక అంతే కదండి, బాగా ఆటలు నేర్చారు పిల్లకాయలు.
ఎంతసేపు ఉన్నా ఇంకొంచెంసేపు.
అదే అడుగుతున్నాడు ఇంకో కొంచెం ఇంకొంచెంసేపు ఇంకొంచెంసేపు ఇంకో ఫైవ్ మినిట్స్ ఇంకో ఫైవ్ మినిట్స్ అంటూ అటు ఇటు అటు ఇటు తిరుగుతానే ఉన్నారనమాట. పిల్లలందరితో ఆడుతూ ఉంటారు, అందరినీ ఒక చుట్టు చుట్టేసి ఏడిపిస్తూ ఉండడం, వీళ్ళు ఏడవడం ఎక్కడైనా జరిగేవే కదా. ఇంకా వాటర్ పెట్టి వాటర్లో ఇలాగా వేస్తారు కదండి, రింగ్స్ వేసి తీయడం అనేది. అందులో ఎన్నిసార్లు అంటే త్రీ టైమ్స్ వేస్తారు, ఎక్కువ సార్లు ఎవరు గెలిస్తే వాళ్ళు అన్నట్టు విన్ అవుతారు కదా. ఆ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేలోపు ఇలా పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ ఏవైనా స్టార్ట్ అవుతున్నాయి అంటే అక్కడ ఉంటున్నాయి, ఇలా టెంట్లు వేశారంటే ఇంకొక గోల ఒకటి ఉంటుంది కదండి. హిజ్రాలు కంపల్సరిగా వస్తారు కదా, వాళ్ళు ఇప్పుడు వచ్చి అక్కడ అదే జరుగుతుంది సిచ్యువేషన్. అంటే మనీ అడుగుతారు కదండి, సో అక్కడ ఆ సిచ్యువేషన్ జరుగుతుంది అనమాట. అది కూడా ఒక చిన్న క్లిప్ తీశాను. కానీ వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత ఇవ్వాలి అన్నట్టు తయారైంది ఇప్పుడు రోజుల్లో. ఒకప్పుడు మనం ఎంత ఇస్తే అంత తీసుకునే వాళ్ళు, ఇప్పుడు అలా కాదండి. వాళ్ళు ఎంత అడిగితే మనం అంత ఇవ్వాల్సిందే, లేకపోతే మళ్ళీ అదొక గొడవ అనమాట. సో వాళ్ళైతే ఇచ్చి పంపించేశాక ఇంకెక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయింది. అది కూడా కంప్లీట్ అయ్యేలోపు మేమైతే ఇంకా బయలుదేరామండి. చూసారు కదా ఎంత నీరసం అయిపోయాము అందరం. ఇంకా ఇదే అండి ఈరోజు వ్లాగ్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ అందరికీ నా లింక్ను ఫార్వర్డ్ చేసి నన్ను ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదండి ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పేయండి. మా రిలేటివ్స్ అందరు నాకు తెలిసి ఈ వీడియో చూస్తారు, బాగుందా లేదా అనేది కూడా నాతో కామెంట్ బాక్స్ చెప్పేయండి. మనలో మనం సపోర్ట్ చేసుకోకపోతే ముందు తర్వాత ఎవరు సపోర్ట్ చేస్తారండి. Bye bye everyone.